హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో vinayakachavithi స్పెషల్గా రవ్వ ఉండ్రాళ్ళ రెసిపీ చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా రవ్వ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకుని దానిలో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ కోసం మనము బియ్యం రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను తడి రవ్వ తీసుకుంటున్నాను. అంటే నేను బియ్యం నానబెట్టుకొని మిక్సీ వేసుకున్న తర్వాత జల్లించుకుంటూ వచ్చిన రవ్వ ఇది. మీకు బయట సూపర్ మార్కెట్లో పొడి బియ్యం రవ్వ కూడా దొరుకుతుంది, దాంతో అయినా చేసుకోవచ్చు. ఈ రవ్వ అయితే కొంచెం ఇలా లావుగా ఉంటుంది. చాలామంది ఈ బియ్యం రవ్వతోనే చేస్తారు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ రవ్వతో ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ బియ్యం రవ్వ తీసుకున్నా కానీ ముందుగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఉండ్రాళ్ళ టేస్ట్ బాగుంటుంది. ఇది మాడిపోకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రవ్వ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుల నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు శనగపప్పు వేసుకోవటం వల్ల ఉండ్రాళ్ళ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు తడి రవ్వకి రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. అదే మీరు పొడి రవ్వ తీసుకున్నట్లయితే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ పడతాయి. అలాగే దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి శనగపప్పు ఉడికేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఒకసారి శనగపప్పు ఉడికేయలేదో చెక్ చేసుకుందాము. ఇక్కడ శనగపప్పు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం రవ్వని వేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక two to three minutes cook చేసుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు చేతితో పట్టుకోగలిగే వేడి ఉన్నప్పుడే ఇలా మిక్స్ చేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు వాటర్ సరిపోక రవ్వ మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. కొంతమంది వీటిని మళ్ళీ ఇడ్లీ పాత్రలో వేసి ఆవిరికి ఉడికించుకుంటారు. డైరెక్ట్గా ఇలా పెట్టినా కానీ బాగానే ఉంటుంది, ఎందుకంటే మనము రవ్వను కూడా ఉడికించుకున్నాం కదా. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఈజీ రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.